హాయ్ అండి, నమస్తే. Welcome back to Meenakshi అభిరుచులు. ఈరోజు అరటికాయతో పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అరటికాయ ముక్కల్ని పీసెస్ కింద కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, తగినంత వాటర్ వేసుకొని ఇందులోనే 2 లేదా 3 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత హాట్ వేడిగా ఉన్నాయి కదండి, దీన్ని సపరేట్ చేసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి పీసెస్ వేసుకోవాలి. ఇది 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. దీనిలో చల్లారిపోయిందండి. కొంచెం మరీ గడ్డ పెరుగు కాకుండా కొంచెం పలుచగానే తీసుకోవాలండి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా అన్నంలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయిందండి. Thank you for watching. Please subscribe my channel.